రంగారెడ్డి జిల్లా చేవెళ్లలోని ఫామ్ హౌస్లో పోలీసులు సోదాలు చేపట్టారు. యాభై మంది యువతీ యువకులను అరెస్టు చేశారు. గంజాయి టెస్ట్లో ఇద్దరికీ పాజిటివ్ వచ్చింది. పార్టీలో పన్నెండు మంది అమ్మాయిలు, ముప్పై ఎనిమిది మంది అబ్బాయిలు ఉన్నారు. ఆన్లైన్లో బుకింగ్ సౌకర్యం కల్పిస్తున్నారు నిర్వాహకులు. గంజాయి, మద్యం అందుబాటులో ఉంచుతున్నట్లు గుర్తించారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సునీల్, ఎస్ఓటి పోలీసులు అటు చేవెళ్లలోని మొయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్దమంగళారంలోని ఓ ఫామ్ హౌస్ మీద దాడి చేశారు. ఇక్కడ గుట్టు చప్పుడు కాకుండా సోషల్ మీడియా ద్వారా యువతి యువకులను ఇన్స్టాగ్రామ్ లో బుక్ చేసుకుని కూడా ఇక్కడ ఇల్లీగల్ పార్టీ చేస్తున్నట్టుగా పోలీసులకి పక్కా సమాచారం అందడంతో ఇటు ఎస్ఓటి పోలీసులు ఆ ఫామ్ హౌస్ మీద రైడ్ చేశారు. సుమారుగా యాభై మంది యువతి యువకులను అరెస్ట్ చేశారు. ఎనిమిది మద్యం సీసాలతో పాటు కొన్ని ఆ మెటీరియల్ కూడా ఇటు ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గడిచిన కొద్ది రోజులుగా ఈ ఫామ్ హౌస్ సంస్థ నిర్వాహకుడు ఆన్లైన్ లో పార్టీల పేరుతో ఇటు మద్యంతో పాటు ఆ డ్రగ్స్ సంబంధించిన పార్టీలు కూడా నిర్వహిస్తున్నట్టుగా పోలీసుల దర్యాప్తులో బయటపడింది. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కూడా ఈజీ మనీ కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా పక్కా సమాచారం అందుకున్న ఎస్ఓటి పోలీసులు ఆ ఫామ్ హౌస్ మీద రైడ్ చేశారు. పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి కూడా కొంత నగదుతో పాటు ఆ మద్యం బాటిల్ కూడా ఇటు ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సోషల్ మీడియా ద్వారా యువతి యువకులకు ఎరవేసి ఇన్స్టాగ్రామ్ వాటిలో ఈ పార్టీకి సంబంధించి వీకెండ్ పార్టీలకు సంబంధించి ఒక్కొక్క పర్సన్ దగ్గర నుంచి పదమూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి పక్కా సమాచారంతో కూడా ఎస్ఓటి పోలీసులు ఆ ఫామ్ హౌస్ మీద రైడ్ చేయడంతో ఈ భాగవతం అంతా బయటపడినట్టుగా చెప్పాల్సింది. ప్రస్తుతానికైతే యువతి యువకులతో పాటు ఆ ఆ ఫామ్ హౌస్ లో ఆ ఈ తరహా పార్టీలు నిర్వహిస్తున్న ఇల్లీగల్ పార్టీలు నిర్వహిస్తున్న ఓనర్ను కూడా ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు. సునీల్.
ఓకే కిరణ్. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలోని ఫామ్ హౌస్లో పోలీసులు సోదాలు చేపట్టారు. యాభై మంది యువతి యువకులను అరెస్టు చేశారు. గంజాయి టెస్ట్లో ఇద్దరికీ పాజిటివ్గా వచ్చింది. పార్టీలో పన్నెండు మంది అమ్మాయిలు, ముప్పై ఎనిమిది మంది అబ్బాయిలు పాల్గొన్నారు. ఆన్లైన్లో బుకింగ్ సౌకర్యం కల్పిస్తున్నారు నిర్వాహకులు. గంజాయి, మద్యం అందుబాటులో ఉంచుతున్నట్లు పోలీసులు గుర్తించారు.